బాగా వచ్చింది, మస్తుంది.
రెండు ఎగ్స్ పాస్తా కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయరు, సూపర్ ఉంటుంది.
పాస్తా లేక గుడ్డు.
Hello hi friends, welcome to Uma's kitchen 143. నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే నేనైతే పాస్తా చేస్తున్నాను. అందుకైతే పాస్తా అయితే తీసుకొని వచ్చారు మా శ్రీవారు అయితే. అందుకోసమని పాస్తా కోసం అనేసి ఒక పెద్ద బోగాన పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. అది బాయిల్ అయి కావాలి మంచిగా. ఇట్లా ఉడికిన తర్వాత అందులో పాస్తా వేసుకొని కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు, ఒక 80% వరకు ఉడకాలి. ఇదిగోండి, పాస్తా అయితే ఉడికిపోయింది. కిందికి వంపేసి వేడి నీళ్ళు, చల్ల నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడినంత. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేసుకున్నాను. కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే పాస్తా అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే టమాటా అయితే వేసుకున్నాను. టమాటా మిక్స్ పట్టి వేసుకున్నాను. మంచిగా గ్రేవీ లాగా వస్తుంది, మంచిగా కలిసిపోతుంది పాస్తాలోకి అనేసి కారం, ఉప్పు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా చేసి పెట్టండి, మీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మంచిగా ఉడికిపోతుంది కదా, అందులో కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర పాస్తా మసాలా ఉంటే పాస్తా మసాలా వేసుకోవచ్చు. ఇదిగోండి, రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నాను. వెనిగర్ ఉన్న వాళ్ళు వెనిగర్ వేసుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ లేదు కాబట్టి రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. వెనిగర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి, అంతే. వేడి వేడి పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, పాస్తా కొద్దిగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే ఏం బాగుండదు. ఇదిగోండి, బాగుంది, బాగా వచ్చింది పాస్తా అయితే. ఇదిగోండి, మా ఆయనకైతే పెట్టేసినాను పాస్తా. 2 ఎగ్స్, దాంట్లోకి ఎగ్స్ ఇష్టం మా ఆయనకైతే, అందుకనేసి గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టినాను.
ఏంది ఇది? బాగుందా?
సూపర్ వచ్చింది. రెండు ఎగ్స్, రెండు ఎగ్స్ పాస్తా కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయరు, సూపర్ ఉంటుంది.
పాస్తా లేక గుడ్డు తినాలనా అట్లా?
సూపర్.
బాగుందా?
వేడి వేడిగా ఉంది బాగా. అందులోకి ఎగ్.
ప్లేట్ పైన పెట్టుకో, ప్లేట్ పైన పెట్టుకో, ఎడ కనిపిస్తుంది అట్లా.
బాగా వచ్చింది, మస్తుంది. గట్టి గట్టిగా ఉండడం కన్నా ఇట్లా మెత్తగా ఉంటే తొందరగా డైజెషన్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.